నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు మన జనజీవన స్రవంతిలో ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఓలా, ఊబర్, ర్యాపిడో ఈ మూడు యొక్క ప్రాముఖ్యత పెరిగిపోయింది. అంటే ఒకప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాకుండా ఇప్పుడు అందరూ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే మెట్రోలు, ఆర్టీసీ బస్సులు, లేదంటే ఇటువంటి వాటికి కొంత క్రమేపీ ఆఫ్టర్ కరోనా, పోస్ట్ కరోనా కొంత పరిస్థితులు మారుతూ ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇమీడియట్గా బైక్ బుక్ చేసుకోవటం, లేదంటే క్యాబ్ బుక్ చేసుకోవటం, ఆటో బుక్ చేసుకోవటం, ఎవరికి వాళ్ళు సొంతంగా వెళ్ళిపోవటం జరుగుతూ ఉంది. కానీ ఇటువంటి వ్యవహారాల్ని మనం ఎంతగా డిపెండెన్సీ అయ్యామో, ఇప్పుడు ఆ డిపెండెన్సీని మనం కట్ చేస్తే ఓ రకంగా అర్బన్ సిటీస్లో చేతులు ఇరిగిపోయినట్టు అయిపోతుంది. ఎందుకంటే ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అని చెప్పుకోవచ్చు ఈ బైక్ ట్యాక్సీలు. అంటే ఒకప్పుడు క్యాబులు అంటే క్యాబ్ బుక్ చేసుకోవాలన్నా క్యాబ్లో పోవాలన్నా చాలా మన స్థితి మించి ఉండేది. అంటే అంత భారీ ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారంగా ఒక క్యాబ్ ఉండేది. అది కాస్త ఇప్పుడు తగ్గిపోయింది, క్యాబ్ రేట్లు తగ్గిపోయినాయి. క్యాబ్ రేట్లో సగానికే మనకి ఓలా, ఊబర్, ర్యాపిడోల ద్వారా బైకులు వచ్చేస్తున్నాయి ఈజీగా. అది మనకు రావటమే కాకుండా ఒక జీవనోపాధిగా కూడా మారిపోయింది ఓలా, ఊబర్, ర్యాపిడో అనేది. అంటే ఒక రకంగా చెప్పాలంటే చదువుకున్న బీటెక్ చదువుకున్నా, ఎంటెక్ చదువుకున్నా, లేదంటే లాస్ట్కి డిగ్రీ చేసినా, బీఏ, బీఎస్సీ, బీకామ్ ఏమి చేసినా, ఏ ఉద్యోగం రాకపోయినా సెల్ఫ్ సస్టైనబిలిటీగా నిలబడాలి అంటే ఒక స్మార్ట్ ఫోన్, ఒక బైక్ ఉంటే యాప్ వేసుకోవటం, నీ లైసెన్స్ అప్లోడ్ చేయటం, నీ బండికి సంబంధించిన కాగితాలు అప్లోడ్ చేయటం, ఇక ఆకాశమే హద్దుగా రోజల్లా ఓలా, ఊబర్, ర్యాపిడోలు రైడ్స్ తీసుకుంటే ప్రతి నెల ఎంత లేదన్నా రోజుకు వెయ్యి రూపాయలు చొప్పున ముప్పై వేలు కనీసంగా సంపాదించే ఒక రోజులు ఇవి. అసలు ఆ రైడ్లు దొరకకుండా ఉండదు, ఖచ్చితంగా మన అకౌంట్లోకి పడాల్సిందే డబ్బులు. పడకుండా అంటే మనం కష్టపడితే మాత్రం ఖచ్చితంగా దానికి వాటికి ప్రతిఫలంగా ఈ యాప్లు చాలా దోహదపడుతున్నాయి. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇప్పుడు లక్షలాది మంది యొక్క జీవనోపాధి కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఎందుకు ఇవి ఓలా, ఊబర్, ర్యాపిడోని బ్యాన్ అని నేను అంటున్నానంటే ఇది అన్ని రాష్ట్రాల్లో కాదు, దేశమంతా కాదు, కేవలం ఒక కర్ణాటక రాష్ట్రంలో మాత్రమే. అది కూడా కర్ణాటక హైకోర్టు ఆదేశాల మేరకు ఇప్పుడు వీటి నేటి నుంచి అవి బ్యాన్కి గురైనటువంటి పరిస్థితి. దీంతో లక్షలాది మంది ఆ ఏదైతే ఆపరేటివ్స్ చేస్తున్నారో ఉద్యోగ ఉపాధి రంగం కింద ఇవన్నీ కూడా మారి వాళ్ళు బైక్స్ నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. మరోవైపు ఓలా, ఊబర్, ర్యాపిడోనే కాదు, జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్ ఇట్లా చాలా వరకు కూడా డెలివరీ యాప్స్ కూడా పెరిగిపోయినాయి. అంటే ఫుడ్ డెలివరీ కానీ, ఆఖరికి సరుకుల డెలివరీ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ వచ్చేసి మనకి చాలా యూజర్ ఫ్రెండ్లీగా మనం కదిలే, అంటే మనకు సోమర్తనం కూడా పెంచుతుంది అటువంటి యాప్స్. అంటే ఒకప్పుడు ఏదో చిన్న ఇంట్లో ఆవాలు అయిపోతేనే, ఉప్పు అయిపోతేనే, పప్పు అయిపోతేనే మనం కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు.
మనం సోమరిపోతులుగా తయారవుతున్నాం, ఇది వాస్తవం. ఎవరు అంటే సోఫిస్టికేటెడ్ లైఫ్ స్టైల్లో మనం అప్గ్రేడ్ అవ్వాలి, కానీ అప్గ్రేడ్ అవుతూనే మనం సోమరి సోమరులుగా మారే ఒక పరిస్థితి వచ్చింది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ టైంలో ఇవి యూజ్ అవుతాయి. ప్రతి టైము ఎమర్జెన్సీ కాదు, బట్ ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతాయి. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఎందుకు కర్ణాటకలో ఇది బ్యాన్ చేశారు అని మీరు అడగొచ్చు. కానీ ఒక చిన్న మతలబ్ ఉంది, ఇది ఖచ్చితంగా రూల్స్కు వైలేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఏంటి రూల్స్ వైలేట్ అంటే ట్రాన్స్పోర్ట్ ప్లేట్ లేకుండా, అక్కడ ఎల్లో ప్లేట్ లేకుండా వైట్ ప్లేట్ తోటి ట్యాక్సీలుగా బైకులు నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ లాజిక్ని ఓలా కానీ ఊబర్ కానీ ర్యాపిడో కానీ ఈ సంస్థ నిర్వాహకులు ఎందుకు మర్చిపోయారు? ఈ చిన్న లాజిక్ని ఎట్లా మిస్ అయ్యారు? ఎందుకు ఇన్ని రోజులు యథేచ్ఛగా దందా చేశారో నాకైతే తెలియదు. కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది నిజంగా ముమ్మాటికి ట్రాన్స్పోర్ట్ రూల్స్ అతిక్రమించడమే అవుతుంది. మరి ఇప్పుడు కర్ణాటకలో తీసుకున్నటువంటి ఇనిషియేటివ్, కర్ణాటక హైకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ భవిష్యత్తులో ఇతర రాష్ట్రాలకు ఎందుకు మనకు రావు అనుకుంటే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అక్కడ జడ్జిమెంట్లని మనం ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత కోర్టు చేసే అవకాశాలు ఉంటాయి, వాటిని మనం కోర్టులో కూడా ఈ అంశాలను లేవనెత్తే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ప్రధానంగా ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి యాప్ ఆధారిత బైక్ ట్యాక్సీ సేవలను అయితే మాత్రం ప్రస్తుతానికి కర్ణాటక హైకోర్టు నిలిపివేయాలని ఆదేశించింది. కర్ణాటకలో రాబోయే ఆరు వారాల్లో కొంత రైడ్ హెల్పింగ్ ప్లాట్ఫాములుగా ఉన్నటువంటి ఈ మూడు యాప్స్ని తమ కార్యకలాపాలను నిలిపివేయాలని చెప్పేసింది, తేల్చి చెప్పేసింది. అయితే బైక్ ట్యాక్సీ సేవలను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోటార్ వెహికల్స్ యాక్ట్ కిందకు చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇచ్చింది. మరి ఇప్పుడు రైడ్ హెల్పింగ్ సేవలు ఆపరేటర్లు ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించుకోకపోవటం మాత్రమే కాకుండా మోటార్ వాహన చట్టాలను కూడా ఉల్లంఘించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. కొందరు బైక్ ట్యాక్సీ డ్రైవర్లు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం పైన కూడా ఇప్పటికి అనేక ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వీటన్నిటితో పాటుగా వీటిని దృష్టిలో ఉంచుకొని కోర్టు ఆదేశాలను జారీ చేసింది. మరోవైపు మోటార్ వాహన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ తొంభై మూడును అనుసరించి కొత్త నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు ఈ నిషేధం అమల్లో కూడా ఉంటుంది. మరి అప్పటి వరకు ఓలా, ఊబర్, ర్యాపిడో బైక్ సర్వీసులు రోడ్డుపై తిరగడానికి కర్ణాటకలో అనుమతి లేదు. అంటే వైట్ నెంబర్ ప్లేట్ కలిగినటువంటి టూ వీలర్స్ కమర్షియల్ వినియోగానికి అనుమతి లేదు. అది ఖచ్చితంగా ఉంటుంది అట్లాగా. అంటే ఖచ్చితంగా కమర్షియల్ డ్రైవ్ చేయాలంటే ఎల్లో ప్లేట్ వాడాలి. మరి ఎల్లో ప్లేట్ వాడకుండా వైట్ ప్లేట్ తోటి చేస్తే ఖచ్చితంగా రూల్స్కి విరుద్ధమే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కోణంలో బైక్ ట్యాక్సీలు చట్ట విరుద్ధం, దానికి సరైనటువంటి చట్టబద్ధత అవసరమని కోర్టు స్పష్టం చేసింది. సో ఇప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడో నడపాలంటే మీరు ఖచ్చితంగా వైట్ ప్లేట్ని కాస్త ఎల్లో ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని అప్పుడు నడపవచ్చు. దానికి గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకోవాలి, దానికోసం కొంత గైడ్ లైన్స్, అట్లాగే వాటి కొంత ఫ్రేమ్వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇప్పుడు టూ వీలర్స్ రవాణా వాహనాలుగా గుర్తించడానికి కావలసినటువంటి అనుమతులను ఇచ్చేలా కూడా ఇప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి రవాణా శాఖను ఆ దిశగా కొంత ఏర్పాటు చేయాలని ఆదేశించలేము అని కూడా చెప్పింది కోర్టు. దీనికి సరైనటువంటి చట్టం అవసరమని కూడా జస్టిస్ బిఎం శ్యామ్ ప్రసాద్ వెల్లడించారు. సో ఇప్పుడు ఖచ్చితంగా దీనికోసం చట్టం చేయాలి, చట్టం తర్వాత రూల్స్ మార్చాలి. అప్పుడు చేసుకోవచ్చు ఇదంతా కూడా. సో ఇప్పుడు ఇక ఓలా, ఊబర్, ర్యాపిడో సేవలు నిలిపివేయడంతో నగర వాసులందరూ కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఇవాళ నుంచి అక్కడ మొదలైనవి. సో ఇప్పుడు కోర్టు మొదట నియమాల కోసం కొంత ఒత్తిడి చేస్తోంది. కానీ కర్ణాటక మోటార్ వాహనాల చట్టం కింద నిర్దిష్టమైనటువంటి నియమాలను తెలియజేస్తే తప్ప కంపెనీలు బైక్ ట్యాక్సీ సేవలను నిర్వహించలేమని ఏప్రిల్లోనే ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ ఏఎన్ఐ టెక్నాలజీ అంటే ఓలా, అట్లాగే ఊబర్ ఇండియా అప్పీల్ కూడా కొంత దాఖలు చేసినాయి. సో ఇప్పుడు అగ్రిగేటర్లు తరఫున వాదించినటువంటి సీనియర్ న్యాయవాది థానే చిన్నప్ప ద్విచక్ర వాహనాలను రవాణా వాహనాలుగా ఉపయోగించుకోవచ్చని కోర్టు ఇప్పటికే అంగీకరించిందని కూడా వాదించారు. అయితే అటువంటి వాహనాలు అధికారిక విధానం ప్రకారం మాత్రమే పనిచేయాలని అడ్వకేట్ జనరల్ కొంత శశికిరణ్ శెట్టి కూడా ఆయన హైకోర్టులో వాదించారు కర్ణాటకలో. సో ఇప్పుడు రాష్ట్ర నిర్దిష్ట నిబంధన లేకుండా కూడా కేంద్ర ప్రభుత్వ నియమాలు కార్యకలాపాలు అనుమతిస్తాయని కూడా ఊబర్ యొక్క న్యాయ బృందం కూడా వాదించింది. కానీ శెట్టి అటువంటి నియమాలను రూపొందించే వరకు అవన్నీ కూడా పనిచేయలేవని కూడా చెప్తూ కోర్టులో వాదించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు డివిజన్ బెంచ్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి అట్లా ఇతర ప్రతివాదులు కూడా నోటీసులు జారీ చేసింది. జూన్ ఇరవై లోపు వారి ప్రతిస్పందనలు దాఖలు చేయడానికి కూడా కొంత అవకాశం ఇచ్చింది. ఈ విషయం తదుపరి అంటే జూన్ ఇరవై నాలుగున విచారణకు వస్తుంది. కానీ ఈలోగా నిషేధం అయితే అమల్లోకి వస్తుంది. సో ఇప్పుడు ఈ నిషేధం విధించిన తర్వాత దీని ఇంపాక్ట్ ఎంత మేర ఉంటుంది? చాలా పెద్ద ఎత్తున వైడ్ రేంజ్ ఆఫ్ ఇంపాక్ట్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కోర్టులో ఇప్పుడు ర్యాపిడో కానీ ఈ ఓలా, ఊబర్ ఇవి వాదిస్తున్నటువంటి నేపథ్యం అంటే తక్కువ కాస్ట్లో ఎక్కువ మనం దీన్ని యూసేజ్లోకి తీసుకొచ్చాం, ప్రజలకు చాలా అందుబాటులో ఉన్నటువంటి సేవలుగా దీన్ని మనం గుర్తించవచ్చు. సో ఇట్లాంటి సందర్భాలు దాదాపుగా ఆరు లక్షల మంది ఇప్పుడు వీటిని నడుపుతున్నటువంటి వాళ్ళు కర్ణాటక మొత్తం మీద వాళ్ళు జీవనోపాధి దీంతో పొందుతున్నారు కాబట్టి ఆరు లక్షల మంది రోడ్డును పడే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఇప్పటికే ఈ కంపెనీలు చెప్తున్నాయి డెబ్బై ఐదు శాతం రైడర్స్ ఈ ప్లాట్ఫామ్ మీదే డిపెండ్ అయినారు అని చెప్పేసి. అంటే వీళ్ళకి ప్రధానంగా ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఈ ఓలా, ఊబర్, ఈ ర్యాపిడో రైడ్స్ ద్వారానే వీళ్ళకి ప్రైమ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అంటే వేరే ఇన్కమ్ లేదు, కేవలం దీని మీద ఆధారపడినటువంటి పరిస్థితి. సో ఇట్లా చేయటం వల్ల వీళ్ళు ప్రతి నెల ముప్పై ఐదు వేలు సంపాదించుకుంటున్నారని ఆ సంస్థలకు సంబంధించినటువంటి అడ్వకేట్లు సంస్థలు చెప్తున్నాయి. మరి ఇప్పుడు ర్యాపిడో క్లెయిమ్ చేస్తున్నటువంటి విధంగా దాదాపుగా ఏడు వందల కోట్ల మేర నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. దాదాపుగా వంద కోట్లు జిఎస్టీ కూడా ప్రభుత్వానికి కడుతున్నామని కూడా వాళ్ళు ఒక రిపోర్ట్లో చెప్పారు. మొత్తం మీద అయితే మాత్రం ఈ వ్యవహారం అంతా సద్దుమనగాలంటే ఏం జరుగుతుంది అనేది భవిష్యత్ నిర్ణయించాలి. ఎందుకంటే కోర్టు మ్యాటర్ కాబట్టి మనం ఏమి ఇప్పుడు మాట్లాడడానికి లేదు. కానీ ఓలా, ఊబర్, ర్యాపిడో అయితే మాత్రం నేటి నుంచి సేవలు కర్ణాటకలో మరీ ముఖ్యంగా బంద్ అవుతున్నాయి. దీని ద్వారా ఖచ్చితంగా రోడ్డును పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటే కస్టమర్లు బుకింగ్స్ అవ్వక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కూడా కోట్లాది మంది, లక్షలాది మంది ప్రజలే ఉన్నారని మాత్రం చెప్పక తప్పదు. సో మీరు కూడా ఈ బ్యాన్ సరైందేనా? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.